మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
Correspondent Hari Kumar Garu and our well-wisher and retired principal of S K P Junior College, our your well-known person, that is in K C Narayana English Medium High School, Srinivasulu Garu, and present principal Shankarananda Junior College Principal Varaprasad Sir Garu. I am very thankful, sir, and despite your busy schedule, and you have taken more valuable, you give, you give more, more valuable time for us to bless our children, tenth class children, sir. We are very thankful to you all, sir. Thank you very much. And one more thing, ఒక టూ మినిట్స్ అందరికీ, మా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు. ఒక చిన్న విషయం, ఇప్పుడే మా కరెస్పాండెంట్ ఒక్క మాట అన్నారు, స్కిల్స్ is very important. అదే దారిలో మేము వెళ్తున్నాం. అంటే రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల, యాక్టివిటీస్ చేయడం వల్ల ఎంతో పిల్లలకి ఇంట్రెస్ట్ పెరుగుతూ, అటెండెన్స్ పెరుగుతూ, వాళ్ళు ప్రతిరోజు బోర్ ఫీల్ కాకుండా స్కూల్కి వస్తారని ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తున్నాము. కానీ మీరు కూడా దీన్ని తీసుకొని దీన్ని యూటిలైజ్ చేసుకోండి. More clubs we introduced already in our school. A A subject, A A skills లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్లబ్స్ అనేవి మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Kalams club, Litverse club, club you know that, no నానా? అందరు ఉన్నారు కదా క్లబ్స్ లో మెంబర్స్ గా? Yes, say loudly. Yes, from which class you are in club members? Third class. Is it no? Third class నుంచా ఫోర్త్ నుంచి ఉన్నారా? యా, మీకు క్యాప్టెన్స్, స్టార్ క్యాప్టెన్స్ ఉన్నారు కదా? ఎస్, సో స్టార్ క్యాప్టెన్స్ అని, కో స్టార్స్ అని మేము పెద్ద పిల్లలు నైన్త్ టెన్త్ వాళ్ళు డీల్ చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్, ప్రతి స్కిల్ వాళ్ళ ప్రెజెంటేషన్ మంత్లీ వన్స్ మా స్కూల్లో జరుగుతుంది. సో వాళ్ళ స్కిల్స్, వాళ్ళ టాలెంట్స్ బయటికి పెట్టే విధంగా అప్కమింగ్ డేస్ లో కూడా మంచి షెడ్యూల్స్ తో మేము ముందుకు రాబోతోంది KC Narayana English Medium High School. Thank you, thank you very much.
Superintendent అయినటువంటి శ్రీ కేసి హరికుమార్ గారికి, అలాగే మా కళాశాల అకాడమిక్ అడ్వైజర్ అయినటువంటి మీ ఎక్స్ ప్రిన్సిపల్ అయినటువంటి శ్రీనివాస సార్ గారికి, head master head mistress madam, principal madam గారికి, ఇక్కడ హాజరైనటువంటి ఆ టీచర్లకు అందరికీ కూడా శుభాభినందనలు. ముఖ్యంగా విద్యార్థులైనటువంటి మీకు కూడా శుభా శుభాభినందనలు. ఈరోజు ఈ ఉత్సవం చేసుకోవడానికి మీరు ఎంతో శ్రద్ధ కనపరిచారు, ఎన్నో రోజులు కష్టపడి పనిచేశారు, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. మీరు కూడా అలాగే తయారై వచ్చారు బాగా. ఇదే శ్రద్ధ, ఇదే పట్టుదల మీరు చదువులో కూడా చూపించాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీరు అనుకున్నటువంటిది సాధించగలుగుతారు. ముఖ్యంగా మనం చదివేటప్పుడు ఒక గోల్ అనేది నిర్ణయించుకోవాలి. ఫస్ట్ ఆ గోల్ నిర్ణయించుకుంటే దానికోసం శ్రమించాలి. శ్రమించేటప్పుడు ఊరికే మామూలుగా చదువుతా పోతున్నాం అంటే కుదరదు. దానికి శ్రద్ధ కనపరచాలి. కాన్సన్ట్రేషన్ అనేది లేకపోతే మీరు ఎంత చదివినా కూడా ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్తో పట్టుదలగా శ్రద్ధతో చదివితే ఏదైనా సాధించవచ్చు. ఎవరికైనా మైండ్ అనేది ఒకటే ఒకటే రకంగానే ఉంటుంది. వానికి బాగా గుర్తుంటాయి, నాకు బాగా గుర్తుండవు, ఇట్లాంటివి ఏం లేదు. ఎవడు శ్రద్ధ పెట్టి చదివితే వానికి ఏమైనా గుర్తుంటాయి. కాబట్టి మీరు కూడా శ్రద్ధగా చదివి ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. మరి ఎట్లా సాధించగలుగుతామా లేదా అనే అనుమానం వద్దు. మా కళాశాలలోనే చదివారు చాలా మంది, ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. వాళ్ళు డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, ఒక ఎస్పీ, ఐఏఎస్ కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఇక్కడి నుంచే చదివి పాస్ అయినారు కదా, ఏ నారాయణలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనే కాదు కదా, వాళ్ళు సాధించగలిగారు కదా. ఎంత సాధించగలిగారు అంటే కొంచెం పట్టుదలతో చదివారు, శ్రద్ధగా చదివారు, అంతే. మీరు కూడా ఏం సాధించాలనుకున్నా ఏమైనా సాధించగలుగుతారు. సాధించాలంటే మీకు కావాల్సింది గోల్ నిర్ణయించుకోవడం, దాన్ని సాధించడానికి మీరు పట్టుదలగా కృషి చేయడం, శ్రద్ధతో కృషి చేయడం. ఇవి చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అట్లా ఉన్నతమైన స్థానానికి
సంతోషంగా ఉంది నాకు, అలాగే బాధ కూడా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లో పనిచేసిన అనుభవం, మరీ ముఖ్యంగా ఇప్పుడు టెన్త్ క్లాస్ అవుట్ గోయింగ్ బ్యాచ్తో ఉన్న పరిచయం చాలా డీప్గా ఉంటుంది. కాబట్టి ఈ పిల్లలంతా ఎక్కడికో వెళ్ళిపోతున్నారు దూర ప్రాంతాలకి ఉన్నత చదువుల కోసం. సో అయినా కూడా సో వాళ్ళతో మేము షేర్ చేసుకున్న మూమెంట్స్ అన్నీ కూడా శాశ్వతంగా మాకు గుర్తుంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు క్లాస్ డే చేసుకుంటున్న పిల్లలకి, టెన్త్ క్లాస్ పిల్లలందరికీ మా అందరి తరఫున ప్రత్యేకమైన ఆశీస్సులు. ఇకపోతే ఎగ్జామ్స్ అనేటివి మీకు దగ్గరలో ఉన్నాయి.
మరి ఈ దగ్గర సమయాన్ని, చాలా తక్కువ సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలో మీ అధ్యాపకులు లేదా ఉపాధ్యాయులు అందరూ మీకు సెవరల్ టైమ్స్ చెప్పే ఉంటారు. అయినా కొంతమంది పిల్లలు కొంతమంది గ్రహించలేక ఇంకా వెనకబడే ఉన్నారు. మరి మీరు ప్లాన్డ్గా ఈ వన్ మంత్ అయినా సరే ప్లాన్డ్గా చదువుకోగలిగితే అందరికీ మంచి మార్కులు వస్తాయి. కేసీ నారాయణ స్కూల్ నిల పేరు నిలబెడతారని ఆశిస్తున్నాను. అయితే చాలామంది పిల్లలు చేసే పొరపాటు ఏమిటంటే, మా దృష్టిలో కొంతమంది ర్యాంకర్స్ ఉన్నారు మన స్కూల్లో, స్టేట్ ర్యాంక్ వరకు దాదాపుగా ఒకటి రెండు మూడు ప్లేసుల్లో. మరి వాళ్ళు చేసే చిన్న పొరపాటు ఏంటంటే స్పీడ్గా మీకు తెలిసిన ఆన్సర్ అని చెప్పి రాసేస్తున్నారు. I too observe several times with the papers which are with Shabiha madam H M రూమ్లో ఉన్నప్పుడు నేను చూశాను. క్వశ్చన్ నంబర్ వేయకపోవడము, తెలియదు ఆన్సర్ తెలిసింది కానీ టక్కని ఏ బదులుగా యామ్ రాయడము, యామ్ బదులుగా ఇంకోటి రాయడము, ఇలా చాలా ఎస్పెషల్లీ గ్రామర్ పాయింట్లో కానీ లేదా ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ క్వశ్చన్ పేపర్లో కానీ మీరు తెలిసి తెలిసి తప్పులు చేస్తూ ఉన్నారు. సో ఇదొక్కటి మీరు జాగ్రత్తగా చూసుకుంటే ఒకటి రెండు మార్కులతోనే మీ ర్యాంకులన్నీ కూడా మిస్ అయిపోతాయి. ఎందుకంటే లక్షల్లో రాస్తున్న విద్యార్థుల్లో ఒక మార్కు కూడా చాలా ఇంపార్టెంట్ అని మీరు గ్రహించలేకపోతున్నారు. సో మీ అందరికీ ఆన్సర్ వచ్చు అనుకుని ఎగ్జామ్ హాల్కి పోండి, ప్రశాంతంగా కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు కామ్గా breathe in and breathe out exercise చేయండి. So that your tension can be relax. మీకు ఎలాంటి సమస్య లేకుండా హ్యాపీగా నవ్వుతూ పరీక్ష రాసే అవకాశం మీ అందరికీ ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది పిల్లలు ఎగ్జామ్ పోయేటప్పుడు కూడా వాళ్ళ డాడీ కానీ వాళ్ళ మమ్మీ కానీ డ్రాప్ చేసే పోతా ఉంటే వెనక సీట్లో కూర్చొని చదువుతా పోతా ఉంటారు. I observe so many people even in intermediate education also, they are doing this kind of nasty practice. This is very very bad. ఇలా చేస్తే ఏమవుతుందంటే, మీరు ఇప్పుడు స్కూటర్ మీద పోయేటప్పుడు చదువుకున్న ఆన్సర్ అక్కడ వచ్చిండదు, క్వశ్చన్ వచ్చిండదు. సో నువ్వేమనుకుంటావు ఇది గ్యారంటీ వస్తుంది అనుకుంటావు, కానీ అక్కడ రాకపోతే నువ్వు డిసప్పాయింట్ అవుతావు. ఏదో రకమైన డిస్టర్బెన్స్ అనేది మీ మైండ్లో వస్తుంది. అంతకుముందు మీ మైండ్లో శాశ్వతంగా ఉన్న సంవత్సరం కూడా ఉన్న ఆన్సర్లన్నీ కూడా మర్చిపోతారు. కానీ ఈ పిల్లలకి సైకలాజికల్ ఫ్యాక్టర్ తెలియక ఎగ్జామ్ రోజు ఎగ్జామ్ పోయేటప్పుడు ఇంట్లో నుంచి టిఫిన్ తినేటప్పుడు పక్కన బుక్కులు పెట్టుకుని చదువుతానే ఉంటారు. చాలా మంది చదువుతూ ఉంటారు కదా, అలా చేయొద్దండి. టిఫిన్ తినేటప్పుడు ప్రశాంతంగా తినండి, నీళ్ళు తాగేటప్పుడు ప్రశాంతంగా తాగండి. మీ ఏమంటారు హాల్ టికెట్, ప్యాడ్, పెన్నులు ఇవన్నీ జాగ్రత్తగా ఉన్నా ముందే పెట్టుకోండి, అవన్నీ ఒక దగ్గర పెట్టుకోండి. దారిలో పోయేటప్పుడు పెన్ను మర్చిపోయినాను అంటారు, లేదా ప్యాడ్ మర్చిపోయినా, రబ్బర్ మరి ఏం మర్చిపోయినా ప్రాబ్లం లేదు, పక్కన ఎవరెవరు ఉంటారు. మీ అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ అడిగితే వాళ్ళే మీకు హెల్ప్ చేస్తారు. అందరూ ఇన్విజిలేటర్లు మంచి వాళ్ళే ఉంటారు, మిమ్మల్ని ఎవరు కూడా ఇంకో రకమైన ఇబ్బంది ఏ స్కూల్లో కూడా పెట్టారు, మీరు ఏ సెంటర్ పోయినా కూడా. కాబట్టి అన్ని సెంటర్లు మనవే, క్వశ్చన్ పేపర్ అందరికీ ఒకటే ఉంటుంది. కాబట్టి మీరు ఏ మాత్రం టెన్షన్ లేకుండా పరీక్ష పోయేటప్పుడు ప్రశాంతంగా వెళ్ళండి. మీకు ఆన్సర్లన్నీ గుర్తు రాకపోతే నేను చెప్పిన మాటల్ని నన్ను ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు ఆన్సర్లన్నీ గుర్తొస్తాయి. పెట్టుకుంటారా మరి? చెప్పాను నేను.
ఎగ్జామ్ తర్వాత ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని పోతే మీకు ఎలాంటి సమస్య ఉండదు అని చెప్తున్నా. ఇక ఉన్న వన్ మంత్లో మీరు ప్లాన్ వేసుకోండి. ఇంగ్లీష్ ఎన్ని రోజులు చదువుకోవాలి, చదువుకున్న తర్వాత పక్కన పెట్టండి. తెలుగు ఎన్ని రోజులు, మ్యాథ్స్ ఎన్ని రోజులు, సోషల్ సైన్సెస్ ఎన్ని రోజులు, ఫిజికల్ సైన్స్ ఎన్ని రోజులు, హిందీ ఎన్ని రోజులు. సో అది ఏమంటారు, టెక్స్ట్లో ఉన్న కఠినమైన ప్రశ్నలను బట్టి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మ్యాథ్స్కి ఇచ్చుకుంటే మిగిలిన ఆ విధంగా వేసుకుంటే ఇంకా ఒక నాలుగైదు రోజులు మిగులుతుంది. ఆ నాలుగైదు రోజులు మిగిలిన మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్ నుంచి రిఫ్రెష్ చేసుకుంటూ పోతే ఫస్ట్ ఎగ్జామ్ తెలుగే కదా, ఫస్ట్ ఎగ్జామ్.
టెన్త్ లేరు.